హాయ్ అండి అందరికీ, సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఎప్పుడు డైలీ రొటీన్గా గోధుమ పిండితో చపాతీస్ కాకుండా ఇలా కూడా చేయొచ్చు అని చెప్పేసి అయితే నేనైతే ట్రై చేశాను. ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనమైతే కొంచెం ఒక కప్ వరకు గోధుమ పిండిని తీసుకొని అందులో తగినంత సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని ఇలా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా పలచగా అయ్యేంత వరకు అయితే మనం ఈ పిండిని బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. అలా మిక్స్ చేయడం అయిపోయాకైతే మనం అలా మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు అయితే అలా పక్కన పెట్టుకోవాలి. అది పక్కన పెట్టుకోవడం అయిపోయాక పక్కనే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పోపు దినుసులు అన్నీ వేసుకున్నాక ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కళ్యామాకు వేసుకొని చాలా దోరగా వేగనీయాలి. అలా వేగిన వాటిలో కొంచెం లైట్గా చిటికెడు పసుపు వేసుకొని మనమైతే పక్కకి తీసేసుకోవాలి. ఇక మనం దీన్ని ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం అయిపోయాకైతే ఇది ఇందులో బాగా మిక్స్ అయ్యేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం అయిపోయాక పక్కనే దోశ ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో మనకి.
మనకి ఏ సైజ్ కావాలి అనుకుంటే ఆ సైజులో మనమైతే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం అయిపోయాకైతే దాని సైడ్ ఒక వన్ డ్రాప్ టూ డ్రాప్స్ అలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకు అంటే చాలా బాగా కాలుతుంది కాబట్టి. ఇలా వేయడం అయిపోయాకైతే మనం టూ సైడ్స్ బాగా ఇలా గో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా లైట్గా కాల్చుకోవాలి. గైస్, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్, ఓకేనా? ఇలా అయితే వన్ సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్నాక చూసారా ఎంత గోల్డెన్ కలర్లో కాలు వేగిందో. ఇలా టూ సైడ్స్ కాల్చుకున్నాక తీసుకోవాలి. నేను మీకు ఇంకొకటి వేసి చూపిస్తాను. మనకైతే ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో మనం చాలా పల్చగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మళ్ళీ టూ డ్రాప్స్ అయితే అలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇది కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది గైస్. మీకు ఎలా అనిపించిందో మీరు ట్రై చేస్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి గైస్. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా అయితే కాల్చుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మనమైతే చట్నీ ఏదైనా చేసుకోవచ్చు. టమాటా చట్నీ కానీ అల్లం చట్నీ, ఇలా ఏ చట్నీ అయినా బాగుంటుంది. మేమైతే పికిల్లో ట్రై చేసాం. మా పాప అయితే చాలా టేస్టీగా తినేసింది చూడండి.